హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన Vijayawadaలో ఉన్న Matha Padmavathi Textiles అయితే వచ్చేసాము. ఈ షాప్ కి సంబంధించిన అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే వీళ్ళ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. కలెక్షన్ అంతా కూడా షేర్ చేస్తున్నాను. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు Matha Padmavathi textiles. ఇప్పుడు present wedding season and Ramzan season టైంలో గిఫ్ట్ ఐటమ్ పర్పస్ అండ్ పట్టు sarees ఈ ఐటమ్ మొత్తం మనం లో బడ్జెట్ నుంచి తీసుకొచ్చామండి. అండ్ కాటన్ సీజన్కి సందర్భంగా కాటన్ ఐటమ్ కూడా లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ దాకా తీసుకొచ్చాము. ఇప్పుడు ఆ వెరైటీస్ మొత్తం మనం ఈ వీడియోలో షేర్ చేస్తున్నాము, చూడండి. అండ్ మన షాప్ అడ్రస్ వచ్చి Vijayawada Onetown రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ రోడ్లో నుంచి వస్తే Gudivadavari veedi Vanitha silks కాంప్లెక్స్లో Matha Padmavathi textiles అండి. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మామూలుగా రెగ్యులర్ వీక్ వీకెండ్స్లో మాత్రం మార్నింగ్ లెవెన్ నుంచి టూ దాకా ఉంటుంది సండేస్. మండే టు సాటర్డే వచ్చేసి ten thirty to night nine దాకా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఐటమ్ మొత్తం ఈ వీడియోలో షేర్ చేస్తున్నాం, చూడండి.
Okay,
pure cotton sarees, ఇది వచ్చేసి వితౌట్ బ్లౌజ్లో వస్తుందండి.
without blouse.
అవును మేడం, ఇందులో ఒక ట్వంటీ డిజైన్స్ దాకా వస్తాయండి మన దగ్గర.
ఓకే,
ఆ ట్వంటీ డిజైన్స్ చూపిస్తున్నాం మేడం. ఫస్ట్ ఐటమ్ మొత్తం చూపిస్తాము, లాస్ట్లో ఒక పీస్ అనేది శాంపిల్గా ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
సమ్మర్ స్టార్ట్ అయిపోయింది అండి. సో వితౌట్ బ్లౌజ్ అనమాట.
సమ్మర్ స్టార్ట్ అయిందండి, ప్రైజెస్ కూడా ఇంక్రీజ్ అవుతున్నాయి.
అవును,
మనం బిఫోర్గానే స్టాక్ హోల్డ్ చేసి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీగా ఐటమ్ని ఇస్తున్నాం మేడం. ఇది ప్యూర్ కాటన్ శారీ, వితౌట్ బ్లౌజ్లో వస్తుంది.
ఎంత పడుతుందండి శారీ ప్రైస్?
కేవలం రెండు వందల పది రూపాయలు మేడం.
Two ten rupees.
దీని క్వాలిటీ వచ్చేసి మార్కెట్లో సింగిల్ శారీ అయినా టూ ఫిఫ్టీ అమ్ముతున్నారు, మనం కేవలం రెండు వందల పది రూపాయల్లోనే ఇస్తున్నాం మేడం.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. కలెక్షన్ కూడా కొరియర్ చేస్తున్నారు కండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. కొంచెం ఫెస్టివల్ సీజన్లో కొరియర్స్ మాత్రం డిలే అవుతున్నాయి మేడం. మామూలుగా అయితే త్రీ టు ఫోర్ డేస్ అవుద్ది. ఒక వన్ వీక్ లో పైన కొంచెం అడ్జస్ట్ అయ్యేటట్టు చూసుకోండి. ఏ శారీ అయినా తీసుకోండి, రెండు వందల పది రూపాయలు.
ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేద్దాం.
ఇప్పుడు ఒక శారీ ఓపెన్ చేస్తానండి,
ఓకే, వచ్చేసరికి శారీ అయితే ఓపెన్ చేస్తున్నారండి. మంచి కలర్ కాంబినేషన్ అండి, వితౌట్ బ్లౌజ్ అండి, టూ టెన్ రూపీస్.
రెండు వందల పది రూపాయలు మాత్రమే.
వావ్, ఇది వచ్చేసరికి పళ్ళు.
పళ్ళు పాట అండి.
Overall sari look.
Overall sari looking ఇది madam.
Okay, two ten.
రెండు వందల పది రూపాయలు మాత్రమే. సింపుల్ డిజైన్స్ మేడం. ఇదంతా శారీ మొత్తం స్మాల్ స్మాల్ డాట్స్తో వస్తుంది. అండ్ పళ్ళు బోర్డర్ మాత్రం మనకి బాటిక్ డిజైన్లో వస్తుంది. ఇది కంప్లీట్గా dark chart madam.
Dark chart.
ఇందులో టెన్ పీస్ క్యాట్లాగ్ మొత్తం మలై ఫ్యాబ్రిక్ వస్తుంది. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
ఓకే,
ఇదిగోండి madam colour chart
first అయితే కలర్ చూసుకోండి, మొత్తం కూడా క్లియర్గా చూపిస్తున్నారు. ఏ శారీ అయినా four seventy five.
four seventy five. మీకు ఇప్పుడు ఇందులో ఒకటి శాంపిల్గా ఓపెన్ చేసి చూపిస్తాను.
బ్లాక్ అండి లేకపోతే గ్రేనా?
Black with grey combination అండి.
Black with grey. Okay
ఇదిగోండి మేడం, ఇదంతా వచ్చేసి మీకు శారీ వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్,
పళ్ళు పాట ఫోర్ సెవెంటీ ఫైవ్ అండి.
నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
బ్లౌజ్ రాదు కదా, బ్లౌజ్ కూడా వస్తుంది.
బ్లౌజ్ కూడా వస్తుంది మేడం. ఇది sari And ఇది బ్లౌజ్.
Okay, separate.
ఇప్పుడు మనకి బార్డర్ ఎలా అయితే బాటిక్ ప్రింట్ వచ్చిందో అట్లాగే బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి బాటిక్ ప్రింట్ వస్తుంది మేడం.
ఓకే
ఇచ్చేదంతా బెనారస్ పట్టు and organza Banaras item madam complete గా. ఇదంతా ఫుల్ క్లాస్ కాన్సెప్ట్. ఇప్పుడు చూపించే ఐటమ్ ఏదన్నా సెవెంటీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి సెవెంటీన్ హండ్రెడ్ మిడ్ రేంజ్ లో ఉంటుంది. ఇప్పుడు శాంపిల్ గా మీకు ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది మొత్తం మనకి మిక్స్ ఐటమ్ లో వస్తుందండి.
ఓకే,
ఇది వచ్చేసి
వచ్చేసరికి శారీ ఓపెన్ చేశారండి. మనకి వీడియోలో కంటే ఒరిజినల్ కలర్ కాంబినేషన్ బాగా లైక్ చేస్తారండి.
ఇది పళ్ళు మేడం.
ఓకే,
ఇదంతా శారీ, చాలా స్మూత్ వస్తుంది.
శారీ వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండి. ఇందులో మనం వన్ ప్లస్ వన్ ఆఫర్ ఇస్తున్నాము. ఇప్పుడు ఇందులో సింగిల్ శారీ పద్నాలుగు వందల నుంచి పదిహేడు వందల మధ్యలో ఉంటుంది. రెండు చీరలు పదిహేను వందలకి ఇస్తున్నాం మేడం.
రెండు చీరలు పదిహేను వందలు.
Two sarees fifteen hundred rupees only.
Okay,
ఇప్పుడు ఇందులో వచ్చే డిజైన్స్ మొత్తం మీకు షేర్ చేస్తున్నానండి.
ఇది క్వాలిటీ ఏమన్నారండి?
ఇది బెనారస్ మేడం, ఈ ఐటమ్ అంతా బెనారస్.
బెనారస్ పట్టు.
ఇదిగోండి,
ఇవి వచ్చేసరికి వీటిల్లో కలర్స్ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఉందండి. సో యూజ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి గైస్, మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా షాపింగ్ చేసుకుంటారు.
ఇప్పుడు ఇందులో వచ్చేసి త్రీ కలర్స్ వచ్చిందండి.
Three colours. Okay,
ఇదంతా మిక్స్లో వస్తుంది ఐటమ్, కలర్ కాంబినేషన్స్ రావు. బట్ ఇందులో మాత్రం ఓపెన్ చేసిన దాంట్లో one or two sarees colours ఏమన్నా రావచ్చు. ఇందులో అప్రాక్స్ మన దగ్గర ఒక థర్టీ టు ఫార్టీ sarees దాకా ఉంటాయండి.
ఓకే, అంటే డిజైన్స్ కూడా చేంజ్ అవుతున్నాయి అంటారా?
ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ వస్తుంది మేడం.
ఓకే, మంచి పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ కూడా ఉన్నాయండి.
ఇదిగోండి మేడం, ఇట్లా వస్తాయి.
ఓకే, ఇది ప్యాటర్న్ వేరు.
అవును మేడం, ఒక్కొక్క శారీ ఒక్కో ప్యాటర్న్తో వస్తుంది.
ఓకే,
కేవలం ఏడు వందల యాభై రూపాయలు,
మంచి మంచి కలర్స్ అండి. Just seven hundred fifty rupees అండి.
ఏడు వందల యాభై రూపాయలు.
ఇప్పుడు ఎలాగో మనకి వెడ్డింగ్ సీజను, సో మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ అండి, చూసుకోండి.
Super madam, gift item purpose అయితే ఎక్సలెంట్. ప్రజెంట్ రంజాన్ సీజన్ కాబట్టి మనం ఈ ఐటమ్ మొత్తం ఇంకా లో బడ్జెట్లో ఇవ్వడానికి ట్రై చేస్తూ మంచి మంచి డిస్కౌంట్ ఆఫర్స్ పెడుతున్నాం మేడం.
అవును,
ఇందులో రెండు మూడు చీరలు తీసుకుంటే షిప్పింగ్ మాత్రం ఫ్రీ మేడం,
ఓకే, రెండు మే రెండు మూడు తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఇస్తారు.
free shipping.
ఓకే, ఈ కలర్ బాగుందండి, అసలు చాలా క్లాస్ కలర్ వచ్చేసిందండి. వన్ ప్లస్ వన్ ఆఫర్ అండి, fifteen hundred.
Fifteen hundred one plus one offer.
Okay
ఒక చీర తీసుకుంటే మాత్రం కంపల్సరీ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి.
ఓకే
రెండు లేదా మూడు అలా తీసుకుంటే మాత్రం ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఇస్తున్నాం మేడం షిప్పింగ్ మనం.
ఓకే,
చాలా అంటే చాలా క్లాస్గా ఉంటుంది ఐటమ్ మొత్తం.
మంచి మంచి కలర్స్ అండి అసలు. ఇది కూడా మంచి ఆరెంజ్ షేడ్ మీద వచ్చేసింది, బుటీ స్టైల్ అనమాట. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి.
చూడండి మేడం, మనం ఏ షాప్లో ఏ మీరు ఏ షోరూంలో చెక్ చేసుకున్నా పన్నెండు వందల యాభై తక్కువ ఉండదు. మనం మంచి మార్జిన్తో మంచి ఐటమ్ని ఇస్తున్నాం మేడం.
మంచి మంచి కలర్స్ అండి.
మీకు కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. సో వస్తుంది కాపర్ మేడం, ఇదంతా
ఇదంతా వచ్చేసరికి కాపర్ వస్తుంది.
మొత్తం వీవింగ్తో వస్తుంది. ఇది blouse, sari.
Okay, sari. Okay
మనం కస్టమర్కి ఎవరికైనా అర్థం కాకపోతే ఫొటోస్ అయితే పంపించలేమండి. త్రూ వీడియో కాల్ ఫెసిలిటీ అయితే అవైలబుల్గా ఉంది మన దగ్గర.
okay, video calls.
ఇప్పుడు ఇందులోనే ఇది ఇంకొక రంగు అండి,
Okay, same pattern, design మొత్తం same అనమాట, కలర్ డిఫరెంట్.
different design colour వేరు మేడం.
ఇది కూడా మంచి హల్దీ కలర్ వచ్చేసింది.
మొత్తం లైట్ వెయిట్ అండి. ఇప్పుడు ప్రతి వాళ్ళు లైట్ వెయిట్ ఇష్టపడుతున్నారు కాబట్టి ఐటమ్ మొత్తం ఆ బేస్లోనే వస్తుంది.
అవును,
ఇందులో మనకు వచ్చినవి కూడా ఫోర్ టు ఫైవ్ డిజైన్సే. చూడండి, మంచి క్లాస్ కలర్స్, అప్రాక్స్ థర్టీ నుంచి ఫార్టీ కలర్స్ దాకా వచ్చినాయి.
వావ్. ఏదైనా సెవెన్ ఫిఫ్టీ అండి, one plus one offer, fifteen hundred.
ఏదన్నా seven fifty, one plus one offer fifteen hundred.
Okay
Combo తీసుకుంటే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ లేవండి.
ఓకే,
మనకి షిఫాన్ sarees అండి.
chiffon sarees.
ఇప్పుడు రంజాన్లో గిఫ్ట్ ఐటమ్ అండ్ వాళ్ళు డొనేషన్స్ ఇస్తారు కాబట్టి మనం లో బడ్జెట్ నుంచి స్టాక్ తీసుకురావడం స్టార్ట్ చేసామండి. ఇదిగోండి మేడం, ఇందులో మీరు ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం రెండు వందల రూపాయలే.
రెండు వందలు.
కేవలం రెండు వందల రూపాయలే. ఇది కూడా కాంబో వస్తుందండి. ఐదు చీరలు వెయ్యి రూపాయలు,
ఓకే, థౌజండ్కి ఫైవ్ sarees.
థౌజండ్కి ఫైవ్ sarees. ఇది ఏదన్నా మీకు గిఫ్ట్ ఐటమ్ పర్పస్ అట్లాగైతే మీకు చాలా బాగుంటుందండి.
మంచి మంచి కలెక్షన్ అండి అసలు.
క్వాలిటీ చాలా బాగుంటుందండి.
అసలు పెట్టుబడి పర్పస్కి
శారీ మెజర్మెంట్ ఖచ్చితంగా సిక్స్ టెన్ ఉంటుంది మేడం విత్ బ్లౌజ్తో అయితే, ఆరు పది
సిక్స్ టెన్. ఓకే, విత్ బ్లౌజ్తో కలిపి మనకి two hundred rupees each one.
with బ్లౌజ్తో two hundred rupees. మార్కెట్లో ఇది minimum two fifty madam.
Okay,
మనం దీన్ని కేవలం రెండు వందల రూపాయలకే ఇస్తున్నాం మేడం. మీకు కావాలి అంటే బండిల్ టు బండిల్ కూడా మనం ఇస్తామండి. సిక్స్ టు సెవెన్ డిజైన్స్ ఇలా ప్యాక్ ఆఫ్ బండిల్ వస్తుంది. ఒక్కొక్క బండిల్కి ఎనిమిది రంగులు వస్తాయండి. ఇది టిష్యూ పట్టు మేడం.
టిష్యూ పట్టు. ఓకే,
ఇది బెనారస్ది మేడం. ఇది కూడా మీకు శాంపిల్కి ఒక పీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
అసలు కలర్ బాగుందండి. ఇప్పుడు ఈ కలర్ అసలు full trend.
Only pastels, full class. ఇది మీకు వచ్చి పళ్ళు పాటు వస్తుందండి.
ఓకే,
చాలా light weight sari, full weaving. ఇదిగోండి, ఇందులో డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయండి కలర్స్, డిజైన్స్ కూడా మీకు చేంజ్ అయిపోతాయి.
ఇది వచ్చేసరికి బ్లౌజ్, హ్యాండ్స్కి బోర్డర్.
మీకు ఇది వచ్చి బ్లౌజ్ పీస్,
ఎంత పడుతుందండి ఈ శారీ ప్రైస్?
హ్యాండ్స్కి బోర్డర్. ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే.
Eight hundred only.
ఇది కూడా మార్కెట్లో హై ప్రైస్లో ఉంటుంది చూడండి.
Full Instagram trend అండి అసలు ఇప్పుడు.
అవును మేడం, ఫుల్ క్లాస్, కేవలం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే.
మంచి పేస్టల్ షేడ్స్ అండి.
ఇందులో
ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
కాంట్రాస్ట్ ఐటమ్ కూడా వస్తుందండి.
నియర్ బై ఉంటే రండి తప్పకుండా. కొరియర్ ఉందండి, సో రాలేని వాళ్ళ కోసం యూజ్ చేసుకోండి.
ఐటమ్ అయితే మంచి ఎక్సలెంట్గా ఉంటుందండి.
ఇది కూడా బాగుందండి, చాలా డిఫరెంట్గా ఉంది కలర్.
గిఫ్ట్ ఐటమ్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది మేడం ఐటమ్. ఎక్కువ మనకి వచ్చేది పేస్టల్ కలర్సే. ఇది కూడా పద్నాలుగు వందల పైనే ఉంటుంది.
ఈ కలర్ అసలు ఫుల్ ట్రెండింగ్ అండి, బాగా లైక్ చేస్తున్నారండి ఈ కలరు.
దాన్ని కూడా మనం ఆ ప్రైస్కే ఇస్తున్నాం మేడం, కేవలం ఎనిమిది వందల రూపాయలు మాత్రమే.
ఓకే
చేయి సాఫ్ట్ పట్టు మేడం, చాలా స్మూత్గా ఉంటుంది ఫ్యాబ్రిక్, ఫుల్ టిష్యూ వస్తుంది, లైట్ వెయిట్. ఇదిగోండి, చాలా స్మూత్నెస్ వస్తుందండి, మంచి వీవింగ్తో వస్తుంది మేడం.
ఓకే, వావ్, వీడియోలో కంటే ఒరిజినల్గా కలర్ బాగుందండి.
ఇది శారీ మేడం. ఇది మొత్తం
వీడియోలో అయితే కొంచెం వేరియేషన్ ఉంది, జస్ట్ లైట్గా.
ఇదంతా వచ్చేసి మీకు శారీ వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. మీకు బ్లౌజ్ వచ్చి ఇలా జకార్డ్తో వస్తుంది మేడం. ఇందులో మన దగ్గర త్రీ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఈచ్ డిజైన్కి six to eight colours available madam.
Okay,
చాలా ఎక్సలెంట్గా ఉంటుంది కలర్ కాంబినేషన్. మెయిన్ ఇందులో ప్లస్ పాయింట్ ఏంటంటే అండి, అసలు బరువు ఉండదు మేడం, అస్సలు బరువు ఉండదు.
ఎంత పడుతుందండి?
ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం పదమూడు వందల రూపాయలు మాత్రమే, thirteen hundred only.
Thirteen hundred only. Okay,
Colour అని చెప్పడానికి లేదు మేడం. ఇందులో గోల్డ్ కలర్ కాంబినేషన్ మిక్స్ అయ్యి వస్తుంది కాబట్టి మల్టీ కలర్ షేడ్తో వస్తుంది మీకు.
వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఇట్లా బాగా లైక్ చేస్తున్నారండి మనకి.
చాలా అంటే చాలా క్లాస్గా ఉంటుంది. మన దగ్గర అయితే ఇందులో వచ్చేసి త్రీ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి మేడం.
త్రీ డిజైన్స్ ఏదైనా తీసుకోవచ్చు, థర్టీన్ హండ్రెడ్ అండి,
అవునండి, ఏదైనా తీసుకోవచ్చు, కేవలం పదమూడు వందల రూపాయలు మాత్రమే. అండ్ ఇందులో ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే ఈ ఐటెంకి మాత్రం మనం షిప్పింగ్ ఛార్జెస్ ఛార్జ్ చేయట్లేదు, free of shipping madam.
Free.
ఇదిగోండి మేడం,
ఇవన్నీ వీటిలో కలర్స్, designs.
వీటిల్లో Colours and designs madam ఇవన్నీ.
ఓకే
ఇది pure georgette sarees madam.
Okay,
ఇది కొంతమంది పట్టు sarees లైక్ చేయరండి.
మంచి green colour.
ఆ పట్టు కాంబినేషన్స్, పట్టు శారీ డిజైన్స్ ప్యూర్ జార్జెట్ల మీద తీసుకొచ్చామండి మనం.
Okay
ఇది వచ్చేసి పళ్ళు పట్టు మేడం. ఇదంతా వచ్చేసి మీకు శారీ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి, మనకి ఒక పావు మీటర్ పావు మీటర్ దాకా కట్టు చెంగు ప్లేన్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్ మేడం.
బ్లౌజ్.
ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ వస్తుందండి, హ్యాండ్స్ పార్ట్కి బార్డర్ వస్తుంది.
Okay,
ఇందులో four to five colours with two designs madam. దీని ప్రైస్ వచ్చి కేవలం పదహారు వందల రూపాయలు మాత్రమే. ఇది లాస్ట్ టైం వీడియోలో కూడా మనం అప్లోడ్ చేసాము, అప్డేట్ చేసాము. లాస్ట్ టైం అందరికి అందించలేకపోయాం, అందుకని రీస్టాక్ చేసి మళ్ళీ వీడియోలో షేర్ చేస్తున్నాం మేడం. ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ చూపిస్తానండి. నవీ బ్లూకి పింక్ బార్డర్, గ్రేప్ కలర్కి ఎల్లో బార్డర్, గ్రీన్కి రెడ్,
మంచి మంచి కలర్స్ అండి. కలర్ అసలు ఎక్సలెంట్ అండి.
స్కై బ్లూకి pink, and pink బార్డర్కి పింక్ శారీకి గ్రీన్ బార్డర్, నావీ బ్లూకి పింక్ బార్డర్,
okay, సూపర్ కలెక్షన్ అండి.
పర్పుల్ కలర్కి ఏమో లెమన్ ఎల్లో.
Lemon yellow.
ఇది ప్యూర్ జార్జెట్లో overall collection madam.
Okay
Madam
okay handloom మంచి కలర్ కాంబినేషన్ అండి. సూపర్ అసలు కలర్ అయితే. వీడియోలో కంటే ఒరిజినల్ గా కలర్స్ బాగున్నాయండి, కొంచెం వేరియేషన్ ఉంది అంతే. ఒకసారి మీరు డైరెక్ట్ గా వచ్చి చూసుకోవచ్చు, or else video call facility కూడా ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి yeah no problem.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేసామండి. But Photos అయితే షేర్ చేయలేం మేడం, ఎందుకంటే నెంబర్ ఆఫ్ ఐటమ్ ఉంటుంది. ప్రతిసారి మనం ఫోటో అయితే షేర్ చేయలేం. త్రూ వీడియో కాల్ ఫెసిలిటీ అయితే చూసుకోవచ్చు అందరూ. ఆ ఫెసిలిటీ ఎవరు మనం ఆ ఫెసిలిటీ కూడా కస్టమర్ కోసం ప్రొవైడ్ చేస్తున్నాం మేడం. మీకు ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. అండ్ శారీ వచ్చేసి ఈ లీఫ్ ప్యాటర్న్తో వస్తుంది. అండ్ ఇప్పుడు చూపించేది బ్లౌజ్ మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్ జకాడ్తో వస్తుందండి.
Blouse ఓకే,
ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ చూపిస్తున్నాను. ఓన్లీ పేస్టల్స్ మేడం. ఇందులో స్కై బ్లూ,
ఎంత పడుతుందండి ఈ sari price?
triple nine madam, తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
Triple nine only.
ఇది హిజబ్ అంటే మంచి branded quality madam. Peach blue,
Grey colour,
sorry grey colour madam. And ఇది ఒక గ్రీన్. టోటల్గా సిక్స్ కలర్స్ వస్తాయి madam. Six six different colours. Design కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా అంటే చాలా క్లాస్గా ఉంటుంది మేడం ఐటమ్. ధర్మవరం పట్టు sarees.
ప్యూర్ ధర్మవరం పట్టు, వెడ్డింగ్ సీజన్ స్పెషల్ అండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. డిజైన్ కూడా చాలా నీట్ గా క్లాస్ గా వచ్చింది.
మీకు ఇది వచ్చేపాటికి పళ్ళు పార్ట్ అండి.
ఓకే
ఇదంతా శారీ పార్ట్ వస్తుందండి. ఇది వచ్చేసరికి మీకు blouse piece madam.
okay, blouse part వస్తుంది.
బ్లౌజ్ పార్ట్ శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. దీని ప్రైస్ మార్కెట్లో ఫోర్ థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ మధ్యలో ఉంటుంది. వీటిని ఏదన్నా క్లియరెన్స్ సేల్లో పెట్టాం మేడం. మనకి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్లో సింగిల్స్ వచ్చినాయి, మొత్తం క్లియరెన్స్ సేల్లో ఇస్తున్నాము కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది,
One triple nine.
One triple nine. ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ చూపిస్తున్నాం మేడం.
ఓకే, సింగిల్ శారీ కూడా కొరియర్ ఉందండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే Matha Padmavathi textiles షాప్ నుండి మీకు లేటెస్ట్ వీడియోస్ అన్ని ఆన్ టైంలో వస్తాయండి. సో that మీరు ఆన్ టైంలో చూసుకుని హ్యాపీగా మిస్ అవ్వకుండా sarees అయితే షాపింగ్ చేసుకోవచ్చు.
షాప్కు విజిట్ అయితే ఇంకా ఇందులో వచ్చే నెంబర్ ఆఫ్ కలెక్షన్ని చూపిస్తాం మేడం.
ఇంకా షాప్కి కూడా విజిట్ చేయండి ఖచ్చితంగా.
ఇంకా షాప్కి వస్తే కూడా చాలా కలెక్షన్స్ చూసుకోవచ్చండి.
జస్ట్ శాంపిల్గా ఉన్న ఐటమ్ని మనం ఈ వీడియోలో షేర్ చేస్తున్నాం మేడం.
ఏ శారీ అయినా one triple nine
One triple nine. దీనికి కూడా shipping charges free.
shipping free.
అవును madam, only one day offer madam.
Okay,
మనం ఈ ఐటమ్ని టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా సేల్ చేసాము, బిఫోర్ వీడియోలో కూడా చెప్పాము.
అవును.
ఇది లాస్ట్ టైం తెచ్చినప్పుడు ఒక హండ్రెడ్ sarees దాకా వచ్చినాయి. ఇందులో ఒక ఇప్పుడు ఒక ట్వంటీ టు థర్టీ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. వాటిని క్లియరెన్స్ సేల్లో పెట్టాము. అంటే ఇంకొంచెం కూడా ఫ్యూ sarees యాడ్ అయినాయి ఇందులో. దానివల్ల మనం ఈ ఆఫర్ని పెట్టడం జరుగుతుంది.